బీసీల నాయకత్వం బీసీల నాయకత్వం రిజర్వేషన్లు వెంటనే రిజర్వేషన్లు వెంటనే రిజర్వేషన్లు వెంటనే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. 42% రిజర్వేషన్ వెంటనే. 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
కోర్టు స్టేను వెంటనే, కోర్టు స్టేను వెంటనే. బీసీ రిజర్వేషన్ పై వేసిన కోర్టు స్టేను వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
బీసీల వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్ అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్ వెంటనే. 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
కోర్టు స్టేను వెంటనే, కోర్టు స్టేను వెంటనే. బీసీ రిజర్వేషన్ పై వేసిన కోర్టు స్టేను వెంటనే ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
కోర్టు స్టే విధించింది. ఆ కోర్టు స్టేను వెంటనే ఎత్తివేసి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఈరోజు కొడిమ్యాల మండల విద్యార్థుల ఐక్య సంఘాలు, కుల సంఘాలు అందరం కలిసి పూడూరు రోడ్డుపై రాస్తారోక చేయడం జరిగింది. మరి బీసీలకు అన్యాయం చేయొద్దని చెప్పి కోర్టులో స్టే విధించింది. వెంటనే ఎత్తివేసి బీసీలకు న్యాయం చేయాలి. మరి ఎన్నికలు జరగకపోవడం వలన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు గ్రామ పంచాయతీలకు వస్తలేవు. మరి ఆ గ్రామ పంచాయతీల అమౌంట్ లేక ఆ మురుకు కాలువలు అట్లే ఉంటున్నాయి, రోడ్లు అట్లే ఉంటున్నాయి, చెత్త బండ్లు అట్లే ఉంటున్నాయి. కనీసం సఫాయి వాళ్ళకు వేతనం కూడా లేకుండా అయిపోతుంది. మరి బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు అమలు చేయాలని చెప్పి, వెంటనే ఎన్నికలు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామ పంచాయతీకి వస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీ నష్టపోతుంది ఎన్నికలు పెట్టకపోవడం వల్ల. ఈ బీసీ రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి నోటికాడి ముద్దను లాక్కపోతుర్రు. మరి ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు మేము పూడూరులో రాస్తారోకా చేయడం జరిగింది. జై బీసీ, జై జై బీసీ.
1947లో మనకు స్వాతంత్రం వస్తే 1950లో జనవరి 26న మనకు రాజ్యాంగం అమలైంది. ఎప్పుడైతే 286 మంది కలిసి రాజ్యాంగాన్ని రచించారో, అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ప్రతి అంటే ఈ రాజ్యాంగంలో భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క కులాలకి ఉప కులాలకు రిజర్వేషన్స్ అనేది హక్కులనే వాటాలు అనేది అప్పుడు రూపొందించబడ్డది. కానీ ఈరోజు 78 సంవత్సరాలుగా అనాది నుండి బీసీ కులాల పైన అణచివేత ధోరణి కొనసాగుతూనే ఉన్నది. వీటికి మేము వ్యతిరేకిస్తాం. అంటే ఎక్కడైనా చూసుకోండి, వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచుల దాకా ఎవరన్నా బీసీ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు సర్పంచులు వార్డు మెంబర్లు ఉన్నారా? ఒకసారి నేను వారిని ప్రశ్నిస్తున్నా. మా బీసీ కులాల ఐక్యత కోసం, మా బీసీ కులాల వాటాల కోసం, మా విద్యా ఉపాధి అవకాశాల కోసం, రాజకీయ సామాజిక ఆర్థిక అంశాల కోసం మేము న్యాయమైన పోరాటం చేస్తున్నాం. ఇప్పటికైనా రాజ్యాంగ సవరణ లేని 42 రిజర్వేషన్ శాతం రాదు. మరి వాళ్ళకు ప్రభుత్వానికి తెలియదా? ఇక్కడ ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించి మేము 42% రిజర్వేషన్ అనేసి వాళ్ళే కోర్టులో కేసులు పెట్టి వాళ్ళే ప్రకటించి వీరే వారే పట్టుకుంటారు. ఇది ఎంతవరకు న్యాయము? 57.6% ఉన్న మేము ఎస్సీలకు 15% ఇచ్చి ఎస్టీలకు 10% ఇస్తే 67% అవుతుంది. ఈ 67%లోకి వెళ్ళి 42% రిజర్వేషన్ మా న్యాయమైన హక్కులు మేము అడిగితే ఇచ్చినట్టే ఇచ్చి మా నోటికి అడుగులు ముద్దలాక్కుంటారు. ఇప్పటికైనా బీసీ 112 ఉపకులాల ఐక్యత ఏందో చాటి చెప్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం దిగవచ్చి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని మేము ఈరోజు కొడిమ్యాల మండల యువత తరఫున, ఉపకులాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.
బీసీల ఐక్యత. ఈరోజు కోడూరు గ్రామంలో కొడిమ్యాల మండల బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి బీసీల యొక్క 42% రిజర్వేషన్లను సాధించుకోవడానికి పోరాటం కొనసాగించడం జరిగింది. ఎక్కడైనా ఏ ఉద్యమమైనా కొడిమ్యాలతోటే ప్రారంభమవుతుంది కాబట్టి ఈ బీసీ ఉద్యమం కూడా కొడిమ్యాలలోనే ప్రారంభమైంది. దీనికి ప్రతి ఒక్క కుల సంఘ నాయకులు, బీసీ సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ మద్దతు ఇచ్చి మాకు ఈరోజు మన రాస్తారోకోను విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా కోర్టులో ఉన్న 42% రిజర్వేషన్పై స్టేని వెంటనే ఎత్తివేసి స్థానిక సంస్థలు నిర్వహించాలని హైకోర్టును, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎలాగైతే మాకు జనాభా ప్రాతిపదికన 42% అమలు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకొని మాకు స్థానిక సంస్థలు నిర్వహించాలి. ఒక దేశానికి రాష్ట్రపతి ఎలా అయితే ఉంటాడో అదే విధంగా ఒక గ్రామానికి కూడా గ్రామ సర్పంచ్ అదే విధంగా ఉంటాడు. కాబట్టి గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా, గ్రామం స్వచ్ఛంగా ఉండాలన్నా, గ్రామంలో ఎలాంటి పనులు జరగాలన్నా ముఖ్యంగా గ్రామ అధికారిగా మన సర్పంచ్ని ఎన్నుకుంటాం. కాబట్టి అట్టి స్థానిక సంస్థలు నిర్వహించి గ్రామ సర్పంచ్లను ఎన్నుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చిన బీసీ సంఘాలందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై.